Mahatma Gandhi నూట యాభై ఏడవ జయంతి సందర్భంగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న కస్తూరిబాయి గాంధీ కేంద్ర trust Guinness book record holder P C Royal ఆధ్వర్యంలో tirupati నగరంలోని గాంధీ రోడ్డు వద్ద వెయ్యి మంది పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
మహాత్మా గాంధీ గారి నూట యాభై ఏడవ జన్మదినం సందర్భంగా కస్తూర్బా గాంధీ కేంద్ర trust Guinness Book of World Record holder tirupati లో tirupati లోనే కాదు ఇండియాలో కూడా గిన్నీస్ బుక్లో గాంధీ గారి ట్రస్ట్ గిన్నీస్ బుక్లో ఎక్కడం అనేది tirupati నుంచే స్టార్ట్ అయింది. tirupati నుంచే చేశాం. ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరంగా పేదలకు సహాయం చేస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలు, అన్నదానం నుంచి వస్త్రదానం, హాస్పిటల్కి బుక్స్ ఏ అడిగితే అవన్నీ కూడా చేస్తున్నాం. ఇటువంటి ట్రస్టు కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్టు. గాంధీ గారు ఎక్కడైతే తుది శ్వాస వదిలారో గాంధీ స్మృతి అని చెప్పి ఢిల్లీలో గా తీస్ జనవరి మార్క్లో ఉంది. అక్కడి నుంచే వాళ్ళు గాంధీ గారి స్మృతి నుంచే ఈ యొక్క బైలాస్ తయారు చేసి మాకు tirupati లో ఒక కేంద్రంగా స్థాపించారు. అప్పుడు వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉండేటప్పుడు ఆయనే చైర్మన్. ఇప్పుడు మన నరేంద్ర ప్రియతమ నేత్రం అనే నేత నరేంద్ర మోడీ గారే చైర్మన్గా ఉన్నారు. సో ఈ యొక్క ట్రస్టు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం, మీకు అందరికి కూడా తెలిసే. ఈవేళ ఈవేళ ఒక పేదలకు ఒక వెయ్యి మందికి అన్నదానం చేస్తున్నాం ఈ ట్రస్ట్ ద్వారా. మాకు ముఖ్య అతిథిగా అజయ్ కుమార్ గారు, సామంత్ శ్రీనివాస్ గారు, గాంధీ భవన్లో కూడా ఒక రెండు వందల మందికి అన్నదానం చేసాం. గాంధీ గారికి పూ చిత్రపటానికి పూలమాలలు వేసి మేము ఆయనకి నివాళులు అర్పించి గాంధీ గారు చేసిన సేవలు ఎంతోమంది పెద్దలు చక్కగా చెప్పారు. అక్కడ గాంధీ గారు చేసిన సేవలు మన దేశానికి, ఆయన ఫ్యామిలీని వదిలేసి జైల్లో ఉండి దెబ్బలు తిని బ్రిటిష్ వారికి ఎన్నో ఎంతో మందికి వాళ్ళ కలవరం పెట్టి పంపించిన, ఒక్క ఆయుధం లేకుండా పంపించిన గాంధీ గారిని మనం ఎప్పుడు మన జీవితం, మన పిల్లల జీవితం, మన పిల్లల వాళ్ళ పిల్లల జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పే గాంధీ గారు మన కోసం ఈ యొక్క కార్యక్రమం చేశారు.
పర్వదినము. అంతేకాకుండా అహింసకు తో స్వతంత్రాన్ని సాధించినటువంటి పెద్దలు మహాత్మా గాంధీ యొక్క నూట యాభై ఏడవ జయంతి. అంతేకాకుండా మన మరొక స్వతంత్ర సమరయోధుడు మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా అన్నీ కలిసి ఒకే రోజు రావడం చాలా మన అదృష్టం. ఈ సందర్భంగా మన మిత్రులు, tirupati పుర ప్రముఖులు, ప్రముఖ వ్యాపారవేత్త తనకు ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలి, ఆ సేవ ద్వారా తన యొక్క తృప్తి పొందాలనేటువంటి ఒక ఆలోచనతో గత కొన్ని సందర్భ సంవత్సరాలుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా కస్తూరిబా గాంధీ ట్రస్ట్ స్థాపించి ఆ కస్తూరిబా గాంధీ ట్రస్ట్ ద్వారా పేదలకు అన్నదానం చేయడం కానీ, వస్త్రదానం చేయడం కానీ, రోగులకు కిట్లు ఇవ్వడం కానీ, మందులు పంపిణీ చేయడం కానీ, అన్ని రకాలుగా నెలలో కనీసం రెండు కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు అందుకుంటున్నారు. పేద ప్రజలకు ఈ విధంగా అవకాశం కల్పించినటువంటి అవకాశం కల్పించినటువంటి దేవుడికి నిజంగా పీసీ రాయల్ గారి యొక్క హృదయం చాలా గొప్పది. ఎందుకంటే అందరికీ డబ్బు ఉంటుంది, డబ్బు ఉన్నంత మాత్రాన సరిపోదు. తిరుపతిలో డబ్బు ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఉన్న డబ్బులో కొంత పేదలకు ఇచ్చి తద్వారా సేవ చేయాలనేటువంటి ఆలోచన అనేటువంటి గొప్ప వ్యక్తి మన ముందున్నారు. కాబట్టి.
అనాథాశ్రమాలు ఉన్నాయో అక్కడంతా కూడా ఫ్రీజర్ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు కానీ, టీవీ కానీ, అలాగే వాళ్ళకి బట్టలు కానీ, ఇవన్నీ కూడా ట్రస్ట్ ద్వారాగా ఎంతో కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ సార్కి ఇది ఈ సేవే నాకు సరిపోలేదు, ఎక్కడైనా కూడా సొంత డబ్బు పెట్టి ఒక స్థలం కొని నిరంతరాయంగా ఒక పెద్ద బిల్డింగ్ కట్టి, ఈ ట్రస్టుకి ఒక బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్లో వైద్యానికి, విద్యకి, అలాగే పేదవాళ్ళకి వీళ్ళందరికీ కూడా సేవని అందుబాటులోకి తేవాలని చెప్పి ఎంతో కృషి చేస్తున్నారు. దీన్ని ప్రభుత్వాలు కూడా ఏ పార్టీ అనేది పార్టీలతో సంబంధం లేనిది గాంధేయవాది. అలాగే మనకి ఏ ప్రభుత్వమైనా కూడా ప్రభుత్వం తరపున నుంచి కూడా ఈ ట్రస్ట్కి కొంత హెల్ప్ చేసి అది ఆ బిల్డింగ్ అంతా కూడా పూర్తయ్యే విధంగా చేసి ఆ బిల్డింగ్ నుంచి సేవలు అందించాలని చెప్పి.